అందరికీ నమస్కారం అమ్మా. నేను కొన్ని విషయాలు మిమ్మల్ని అడుగుతా, మీరే జవాబు చెప్పాలా. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు current bill, Y S R Congress party Jaganmohan Reddy అధికారంలోకి వచ్చినాక కరెంటు బిల్లు పెరిగిందా తగ్గిందా? ఎంత పెరిగింది మా? త్రిబుల్ కరెంటు బిల్లు పెరిగింది. నెక్స్ట్ ఇంటి పన్ను పెరిగిందా తగ్గిందా? చెత్త పన్ను, అదేమ్మా ఒక్క నిమిషం. చెత్త చెత్త పన్ను తెలుగుదేశం ప్రభుత్వంలో పన్ను ఉనిందా మీకు? ఇప్పుడు చెత్త పన్ను ఉంది. అలాగే ఇంటి పన్ను పెరిగిందా తగ్గిందా? గ్యాస్ సిలిండర్ ధర పెరిగిందా తగ్గిందా? కంది బ్యాళ్ళు కానీ నూనె కానీ నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయా తగ్గినాయా? అన్ని ధరలు పెరిగినాయి. ఇక్కడ ఉండే వాళ్ళు అనుకోవచ్చు ఓన్లీ ఆడోళ్ళవి అడుగుతున్నాడే మగోళ్ళవి అడగలేదే అని. మగోళ్ళు కూడా ఆలోచన చేయండి, పెట్రోల్ డీజిల్ ధర పెరిగిందా తగ్గిందా? అలాగే మందు మద్యం ధర పెరిగిందా తగ్గిందా? అన్ని పెరిగినాయి. కానీ పెరగకుండా ఉండేది ఒక్కటి ఉంది, అది ఏంటంటే మీ ఆదాయం. మీ ఆదాయం పెరిగిందా? మీ ఆదాయం పెరిగిందా తగ్గిందా? మీ ఆదాయం పెరగలేదు, కానీ మీ ఖర్చులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పెరిగినాయి. ఇంకా ప్రొద్దుటూరు విషయానికి వస్తే మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఒక్క విషయం చెప్పండి మా, రెండు సెంట్లు స్థలము పేదవానికి, మహిళలకు ఒక చేత్తో పట్టా, ఒక చేత్తో బీగాలు ఇచ్చి, ఒక చేత్తో పట్టా బీగాలు ఇచ్చి, రూపాయి డబ్బు లేకుండా ఇల్లులు ఇచ్చి నిర్మించి ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తా మా తల్లిదండ్రుల పాదాల సాక్షిగా. ఒకవేళ రెండు సెంట్ల స్థలం ఇయ్యకపోతే ఏమనమన్నాడు? నా ముఖము మళ్ళా చూపినన్నాడు. పోనీ ఎలక్షన్లో రాకుండా ఇంట్లో భార్యా బిడ్డలకు పరిమితం అవుతా అన్నాడు. అయినాడా? మళ్ళాలే నేను ప్రొద్దుటూరుకు అంతా నేను ఏందో అభివృద్ధి చేసినా నాకు ఓటు వేయండి అంటున్నాడు. ఏం చేసినాడమ్మా ప్రొద్దుటూరులో మీరు చెప్పండి? మీ వీధుల్లో రోడ్ల పరిస్థితి ఎట్లుంది మీరే చెప్పండి. కాలవల్లో పూడికలు తీస్తున్నారా రోజు? దోమలు లేని పొద్దుటూరు చేస్తా అన్నాడు. దోమలు లేని పొద్దుటూరు చేసినాడా? దోమలు లేవా ఇంట్లో? మీ ఇళ్ళలో దోమలు లేవమ్మా? ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరేం చెప్పండి, ఏమన్నా మీరు చెప్పండి, మీ ఇళ్ళలో దోమలు లేవా?
దోమలు ఉన్నాయి, రోడ్లు సరిగా లేవు, కాలువలు ఎత్తే వాళ్ళు లేరు, మున్సిపాలిటీలో చెత్త పన్ను అన్ని పెంచినా కూడా మళ్ళా నేను అభివృద్ధి చేసినా అంటున్నాడు. ఏం అభివృద్ధి చేసినాడంటే ఆయన పాత ఇంట్లో నుంచి కొత్త ఇంట్లోకి పోయినాడు. ఒక ఎకరాలో రాచమల్లు రాజభవనం కట్టుకున్నాడు. ఇది వాస్తవమా కాదా మీరు చెప్పండి అమ్మా. ఒక సెంటు ఊరి బయట యాన్నో స్థలం ఇచ్చినాడు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి స్నానం చేసేదానికి పనికొచ్చే బాత్రూమ్ అయినా కూడా ఇలా పేద ప్రజలకి, ఆయన బాత్రూమ్ అంతా కూడా పేద ప్రజలకి ఇలా. అట్లాంటి ఆయన అబద్ధాలు చెప్తా మళ్ళా ఎన్నికల ప్రచారం, మళ్ళా జగనన్న ముఖ్యమంత్రి అయితే ఈయనకేదో కలొచ్చి ఈయన ఏదో మంత్రి పదవి ఈయనకి ఇస్తా అంటే ఈయన వద్దన్నట్టు నాకు మంత్రి పదవి వద్దు, ఐదు వందల కోట్లు నిధులు తెస్తా అన్నాడు. ఐదు వందల కోట్లు ఏమైనా నిధులు తెచ్చినాడా? ప్రొద్దుటూరులో ఎక్కడైనా రోడ్లు వేసినాడా? కాలువలు కట్టినాడా? ఆయన చేసింది ఏంటంటే ఇసుక తోలుకోవడము, అతని అవినీతి గురించి మాట్లాడిన నన్ను రెండు సార్లు జైలుకు పంపించడము, నా పైన పదిహేడు కేసులు పెట్టియడము, ఈ పనులు చేసినాడు తప్ప ప్రజల గురించి ఆయన ఏ రోజు పట్టించుకోలే. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతానా, మీరు అడగచ్చు ప్రవీణ్ మీ నీకు ఓటు ఎందుకు అని అడగచ్చు, నేను దానికి జవాబు చెప్తా. ఒక్కసారి మీరు కూడా ఇది విని నిజమైతేనే ఓటు వేయండి. నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని రోజుల్లోనే ప్రొద్దుటూరులో ఉన్నటువంటి యువత కానీ మన కడప జిల్లాలో ఉన్న యువతకు కానీ ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో నేను కడప ఉక్కు సీమక్క అనే నినాదంతో నూట ఆరు గంటల ఆమరణ నిరాహార దీక్ష చేసిన. ఈ రోజు శంకుస్థాపన చేసి స్టీల్ ప్లాంట్ నిర్మాణ దశకు వచ్చిందంటే ఆ రోజు మన పోరాటమే దానికి కారణం. ఇంకొకటి ఆలోచన చేయండి, నేను సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నా, నాకు తెలుసు రోడ్లు ఎట్లా వేయాలా, కాలువలు ఎట్లా కట్టించాలా, దాని నాణ్యత ఏంది, అభివృద్ధి ఏంది చేయాలనేది నాకు ఒక విజన్ ఉంది. ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఒక స్టీల్ సిటీగా, ఒక స్మార్ట్ సిటీగా తయారు చేసేదానికి నేను పనిచేస్తాను. మూడవది మీరు గమనించాల్సిన విషయం, రెండు వేల ఇరవై సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవాలంటేనే భయపడిన రోజుల్లో ధైర్యంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి సై అంటే సై అని చెప్పి నేను జెండా పట్టినా. రెండు వేల ఇరవై నుంచి అతను చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా ప్రజలకు మేము వివరించేటట్టు చేసిన. దానికి నాకు ఇచ్చిన బహుమతి పదిహేడు కేసులు, రెండు సార్లు జైలు జీవితం. రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చెప్తానా, నీ జైలు జీవితంకో నీ పోలీసులకో నీ దగ్గర ఉండే రౌడీలను గూండాలను చూసి భయపడే వ్యక్తిని కాదు నేను. నువ్వు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నిన్ను సింగిల్ గా చర్చకు రమ్మని పిలుస్తానా. ఇప్పుడు నన్ను పిలిచమన్, నేను ఒక్కనే పోతా. రమ్మని రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆడికి వస్తాడో నేను మాట్లాడతా. ఇవన్నీ అతను చెప్పినట్టు కాదా, ఇవన్నీ అతను చేసిన తప్పులు కాదా, నేను వస్తా, రమ్మని రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆడికి వస్తాడో. ఇంకొకటి మీరు ఆలోచన చేయాల్సిన విషయం, నేను కష్టకాలంలో పార్టీ జెండా పట్టుకొని పార్టీని ప్రజలకు చేరువలో చేసిన, రాచమల్లు ప్రసాద్ రెడ్డి చెప్పిన చేసిన అవినీతులు బయట పెట్టిన. ప్రొద్దుటూరులో ఒక ఎమ్మెల్యే కాదు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు. ఒక ఎమ్మెల్యే అఫీషియల్ గా రాచమల్లు ప్రసాద్ రెడ్డి అయితే రెండో ఎమ్మెల్యే బంగారు రెడ్డి. అసలు అతనికి ఏం సంబంధం ఈ వ్యవస్థలో? అతను మున్సిపల్ వైస్ చైర్మన్, మున్సిపాలిటీని అంతా కబ్జా చేసి బావా బామర్దులు కబంధాస్తాల్లో ప్రొద్దుటూరును పెట్టుకున్నారు. ప్రొద్దుటూరు ప్రజల కోసం మీకు మాటిస్తానా, ఒక్క అవకాశం నాకు ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా మీరు గెలిపించి ఓటేసి గెలిపించండి. ఇంతవరకు పనిచేసిన ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి అభివృద్ధి చేసి నేను ప్రొద్దుటూరు ప్రజల మనసు గెలుచుకుంటానని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒక్కసారి ఫైనల్ గా చెప్తానా, పేరులోనే మీరు చూడండి, రాచమల్లు అంటే రా అంటే రౌడీజం, ప్రవీణ్ లో పి అంటే ప్రేమ. రౌడీజం చేసే రాచమల్లు కావాలన్నా ప్రేమించే ప్రవీణ్ కావాలన్నా డిసైడ్ చేసుకొని ఇది మీకే వదిలేస్తానా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తా. జై చంద్రబాబు గారు, జై లోకేష్ గారు.